ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నాగదోషం కానీ ఉండినట్లయితే మనకి ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. మనకు నాగదోషం ఉన్నట్టయితే ముఖ్యంగా సంతాన భాగ్యం అనేది కలగదు, లేకుంటే సంతానం కలిగి మిగలకపోవడం అనేది, లేదా గర్భస్రావం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం ఇందులో ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, వైద్యపరంగా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సంతాన అభివృద్ధి చెందకపోవడం, వీటన్నిటికీ ముఖ్యంగా నాగదోషం అనేది ఉంటుంది. మరి అసలు నాగదోషం అంటే ఏంటి? వాళ్ళు కానీ వాళ్ళ పూర్వీకులు కానీ ఎవరైనా సరే నాగుపామును చంపినట్లయితే, లేదా పాములు రెండు కలిసి ఉన్న సందర్భంలో చూసినా అయితే మనుషులు తప్ప ఏ జంతువైనా సరే అది రెండు కలిసినప్పుడు బయట వారు చూడడానికి అస్సలు ఇష్టపడవు. ఇందులో ముఖ్యంగా సర్పాలు ఆడామగ కలిసినప్పుడు అవి చాలా సిగ్గుపడి ఇబ్బందులు ఎదుర్కొంటాయి. ఈ సందర్భంలోనే మనకు నాగదోషం వస్తుంది. ఒక్కోసారి ఈ నాగదోషం ఉండటం వల్ల నాగుపాములు పగబడతాయి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే నాగుపామును చంపినప్పుడు దానికి తప్పనిసరిగా దహన సంస్కారాలు నిర్వహించి బూడిద చేయాలి. దహనం చేసేటప్పుడు అందులో ఒక రాగి నాణెం వేసి తగలబెట్టాలి. ఇలా చేయకపోతే మాత్రం మనకు తరతరాలుగా నాగదోషం అనేది పట్టుకు పీడిస్తుంది. దీనివల్ల మనకు సంతానం అనేది కలగకుండా ఉంటుంది. దీనికి ప్రధానంగా pariharam ఏంటంటే ఎక్కువగా రామేశ్వరం వెళ్ళి అక్కడ నాగుపాము ప్రతిమను ప్రతిష్ఠ చేస్తే మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. అలాగే కొన్ని స్థలాల్లో జంట నాగులు చెక్కబడి ఉంటాయి. వాటికి మనం పూజ చేయడం లేదా పుట్టలో పాలు పోయడం లాంటివి చేస్తే ఆ దోషం పోతుంది. అలాగే ప్రతి శుద్ధ చవితికి పుట్టలో పాలు పోస్తూ నియమాలు పాటిస్తే స్త్రీకి గర్భధారణకు అడ్డుపడేటువంటి శారీరక పరిస్థితులను పరిష్కరించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా నియమాలు ఏంటంటే వాడిన పదార్థాలు తినకపోవడం, చలిమిడి, చిమ్మిలి అనే పదార్థాలను నాగుల చవితి రోజు నైవేద్యంగా పెట్టి వాటిని తినాలని పూర్వీకుల నుంచి చెబుతూ ఉన్నారు. అయితే ఇవి తినడం వల్ల మనకు చలవ చేయడమే కాకుండా గర్భధారణకు సంబంధించిన ఈ రెండు ఆహారాలు తింటే మనకు సంతానం కలుగుతుంది. అంటే సైన్స్ ప్రకారం ఇందులో ఉన్నటువంటి విటమిన్స్ గర్భధారణకు ముఖ్యంగా ఉపయోగపడతాయని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా సర్పదోషం అనేది పురుషులకు సంబంధించి, ఎందుకంటే పురుషుల స్పెర్ము ద్రవ పదార్థంలో తేలియాడుతూ సంతానోత్పత్తికి ఉపయోగపడతాయి. ఈ స్పెర్ములు బయట ఉండే పడగవిప్పు నాగుపాముల్లా కనబడతాయి. అంటే వీటికి నాగుపాములకి ఏదో సంబంధం ఉందని, అందుకే నాగదోషం ఉంటే సంతాన భాగ్యం కలగదని ఆధ్యాత్మిక నిపుణులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ నియమాలు పాటించండి, మీకు సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే నాగదోషం కూడా పోతుంది. ప్రయత్నించండి, సంతోషంగా ఉండండి. Thank you, thank you for watching.